అందరికీ నమస్తే, welcome back to Shri Sai tutorial. ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి విద్యా ఉద్యోగానికి సంబంధించి చాలా ముఖ్యమైనటువంటి అప్డేట్స్ అయితే ఉన్నాయి. ముఖ్యంగా డిఎస్సికి సంబంధించినటువంటి అపాయింట్మెంట్ ఆర్డర్స్ అనేటువంటి ఎప్పుడు ఇస్తారు అనేటువంటి అంశం పైన కూడా ఒక క్లారిటీ అనేది రానే వచ్చేసింది. దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలతో పాటు చాలామంది అభ్యర్థులు అడుగుతున్నటువంటి రెస్పాన్స్ షీట్స్ అనేటువంటి ఎప్పుడు విడుదలవుతాయి, ఫైనల్ రిజల్ట్ అనేటువంటిది ఎట్లుంటుంది, దాని తర్వాత డిస్ట్రిక్ట్ వైజ్గా జిఆర్ఎల్ అనేటువంటిది ఇస్తారా లేదా, నెక్స్ట్ ప్రాసెస్ అనేటువంటిది ఏ రకంగా ఉంటుందో ఒకసారి క్లియర్గా మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. వీడియోని చివరి వరకు చూసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ మన ఛానల్కి అందించేటువంటి ప్రయత్నం అయితే చేయండి. నెక్స్ట్ ఫర్దర్గా డిఎస్సికి సంబంధించిన ప్రాసెస్కి సంబంధించిన అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మీరు తెలుసుకోవాలి అనుకుంటే కనుక ఈ వీడియో క్రింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసుకొని పక్కన ఉన్నటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను చేసేటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలోకి వచ్చేస్తుంది. అదేవిధంగా నెక్స్ట్ జిల్లాల వారీగా కట్ ఆఫ్ వివరాలు అదంతా కూడా నేను ఎప్పుడు చేస్తాను అంటే ఫైనల్గా మనకు రిజల్ట్ మన రెస్పాన్స్ షీట్స్ వచ్చిన తర్వాత దాని తర్వాత నెక్స్ట్ ఒక 3-4 డేస్ తర్వాత మనకు ఆబ్జెక్షన్స్ అనేటువంటి చెప్పాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఆబ్జెక్షన్స్ అనేటువంటివి తెలియజేసిన తర్వాత ఫైనల్ కీ రాగా అంటే ఫైనల్గా మనకు రిజల్ట్ అనేటువంటిది వస్తుంది. దాని తర్వాత ఒకవేళ జిఆర్ఎల్ అనేటువంటిది లేట్గా ఇచ్చింది అనుకోండి, మనం అప్పుడు సర్వే చేయవచ్చు. దాని ఆధారంగా మనకు యాక్యురేట్గా ఉండేటువంటి కట్ ఆఫ్ వివరాలు కూడా తెలియజేయడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడే కట్ ఆఫ్ల జోలికి అయితే నేను పోను, ఎందుకంటే చాలా సెన్సిటివ్ మ్యాటర్ కాబట్టి చాలామంది ఎన్నో ఆశలు పెట్టుకొని ఉంటారు కాబట్టి ఏదో నామకే వాస్తే నా వీడియోస్ కోసం నాకు చేసే ఉద్దేశం అయితే లేదు కాబట్టి ఆ అంశం గురించి మీరు అడగకండి. ఎప్పుడు అడగండి అంటే ఖచ్చితంగా మనకు రెస్పాన్స్ షీట్స్ అనేటువంటివి వస్తాయి కదా, వచ్చిన తర్వాత అప్పుడు మనం ఏదైనా కట్ ఆఫ్ గురించి ఆలోచిస్తే ఒక అర్థం అనేటువంటిది ఉంటుంది, పరమార్థం అనేటువంటిది ఉంటుంది. కానీ ఇప్పుడు ఆలు లేదు ఊలు లేదు అదేదో సమలింగం అంటారు కదా, అనవసరమైనటువంటి అంశం కాబట్టి అది ఇప్పుడు దాని గురించి మీరు ఆలోచించకండి. ఎగ్జామ్ రాసిన వాళ్ళు కొంత ప్రశాంతంగా ఉండేటువంటి ప్రయత్నం అయితే చేయండి. రెస్పాన్స్ షీట్స్ వచ్చిన తర్వాత వాళ్ళకు ఒక క్లారిటీ తెలుస్తుంది ఎన్ని మార్కులు వస్తాయని. మళ్ళీ రెస్పాన్స్ షీట్లో కూడా అది ఇనిషియల్ కీ కాబట్టి మనకు ఫైనల్ కీకి దానికి ఒక 5 మార్కుల వరకు తేడా ఉంటుంది. టెట్లో కనుక చూసుకుంటే చాలామందికి 5 మార్కులు కలిసినటువంటి సందర్భాన్ని చూసినాం కాబట్టి ఓ 5 మార్కులు అటు అవ్వచ్చు ఇటు అవ్వచ్చు. కాబట్టి ఆ అంశాలని పరిగణలోకి తీసుకొని అనవసరంగా ఆ కట్ ఆఫ్ల చుట్టూ తలగకుండా కట్ ఆఫ్లు తీయడానికి అవసరం ఉన్నటువంటి టైం అనేటువంటిది ఒకటి ఉంటుంది. ఆ టైం వరకు వెయిట్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. యాక్యురేట్ ఇన్ఫర్మేషన్ అనేటువంటిది పొందాలి అనుకుంటే. ఇక అవన్నీ పక్కకు పెట్టేసుకుంటే మనకు డిఎస్సికి సంబంధించిన అప్డేట్ మనకి ఈరోజు దిశ న్యూస్ పేపర్లలో అయితే దిశ న్యూస్ పేపర్లో రావడం జరిగింది. కొత్త డిఎస్సి టీచర్లకు అపాయింట్మెంట్ ఆర్డర్లు అనేటువంటి అంశం ఉపాధ్యాయ దినోత్సవం రోజు అందజేత, అంటే సెప్టెంబర్ 5న దీనికి సంబంధించిన అపాయింట్మెంట్ ఆర్డర్లు అయితే మన అభ్యర్థులకైతే ఇస్తారు. దాని తర్వాత ఇక్కడ చూసుకుంటే ఆగస్టు 15 తర్వాత డిఏల పైన ప్రకటన, ప్రభుత్వ సలహాదారు వేం నరేందర్ రెడ్డి అనేటువంటి అంశాన్ని అయితే మనం ఇక్కడ చూడొచ్చు. రాష్ట్రంలో ప్రస్తుతం డిఎస్సి పరీక్షలు జరుగుతుండగా టీచర్స్ డేను పురస్కరించుకొని సెప్టెంబర్ 5న కొత్త టీచర్లకు అపాయింట్మెంట్ ఆర్డర్స్ అందించేలా చర్యలు తీసుకుంటున్నామని రాష్ట్ర ప్రభుత్వం సలహాదారు వేం నరేందర్ రెడ్డి అయితే స్పష్టం చేశారు. ఇక మిగిలినటువంటి వేరే అంశాలు అయితే ఉన్నాయి, అవన్నీ మనకు అవసరం లేదండి. ఇక్కడ మనకు కావాల్సిన అంశం ఏంటంటే అపాయింట్మెంట్ ఆర్డర్లు మనకు ఎప్పుడు ఇస్తారంటే Sep 5న అపాయింట్మెంట్ ఆర్డర్స్ అనేటువంటివి ఇస్తున్నారు. ఈ అంశాన్ని మనము గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. మరి ఇంత తొందరగా చేస్తారా నిజంగానే అంటే చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. ఎందుకంటే 317 జీవోకు సంబంధించినటువంటి ఇష్యూ కూడా మనకు అతి త్వరలో క్లియర్ అవుతుంది. వాళ్ళ స్థానాల్లో కూడా ఖాళీలు అనేటువంటివి ఏర్పడతాయి కాబట్టి అక్కడ భర్తీ చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. దాని తర్వాత ఇప్పుడు ప్రమోషన్లు అనేటువంటివి జరిగినాయి కదా, ఆ ప్రమోషన్లు జరిగినటువంటి వాటికి సంబంధించి రిలీవింగ్ ఆర్డర్ అనేటువంటిది ఇవ్వలేదు, ఇంకా వాళ్ళు అక్కడనే కొనసాగుతున్నారు. ఇప్పుడు కొత్త టీచర్లు వచ్చిన తర్వాత అక్కడ ఆ భర్తీ ప్రక్రియ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత వాళ్ళను వేరే చోటికి పంపిస్తారు. ఇవన్నీ ముందర ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా ఈ ప్రాసెస్ అనేటువంటిది ఆగదు, వీలైనంత తొందరగా మనకు కంప్లీట్ అవుతుంది అనేటువంటి అంశాన్ని మీరు గుర్తుపెట్టుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి, ఇబ్బంది పడకండి. దాని తర్వాత ఇక్కడ చూసుకుంటే నెక్స్ట్ ప్రాసెస్ ఎట్లుంటుంది, రెస్పాన్స్ షీట్స్ అనేటువంటివి ఎప్పుడు విడుదలవుతాయి. ఇక్కడ response sheet is nothing but ఇక్కడ మనకు ఇనీషియల్ కీ అండి. రెస్పాన్స్ షీట్లు వచ్చినాయంటే రెస్పాన్స్ షీట్స్ కొంత జలుబుతోటి ఇబ్బంది అయితే ఉంది, గొంతు ఏదైనా పదాలు అటు ఇటు పలుకుతే అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నాను. ఇక్కడ రెస్పాన్స్ షీట్ అనేటువంటిది విడుదలైంది అంటే కనుక మనకు ప్రైమరీ కీ అనేటువంటిది విడుదలైనట్టు, ప్రైమరీ కీ అనేటువంటిది విడుదలైనట్టు. ఇక్కడ రెస్పాన్స్ షీట్స్ మనకి ఎప్పుడు వస్తాయి అంటే టెట్కు సంబంధించినటువంటి ప్రక్రియ అంతా కూడా షెడ్యూల్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మనకు 2 డేస్లోనే ఇక్కడ రెస్పాన్స్ షీట్స్ లేదా ప్రైమరీ కీస్ అనేటువంటివి విడుదల కావడం జరిగింది. దాని తర్వాత మనకు ఒక 3 డేస్ ఆబ్జెక్షన్స్ తెలియజేయడానికి టైం అనేది ఇచ్చారు. దాని తర్వాత 4th day మనకు కొంత టైం తీసుకొని ఒక 5-6 రోజులు టైం తీసుకొని దానికి సంబంధించి ఫైనల్ రిజల్ట్ అనేటువంటిది ఇవ్వడం జరిగింది. ఆ అంశాన్ని మనము టెట్ రాసిన తర్వాత ఆ రిజల్ట్ చూసుకునే సందర్భంలో చూసాం. అదేవిధంగా ఇప్పుడు డిఎస్సికి సంబంధించిన షెడ్యూల్ కనుక చూసుకుంటే ఆగస్ట్ 5 వరకు అయితే ఉంది. అంటే మనకు 6, 7 అంటే ఒక్కోసారి మనకు ఒక రోజు గ్యాప్ తీసుకొని టెట్కి అయితే ఇచ్చిండ్రు, అట్లా కూడా మనకు 7కు కూడా ఇవ్వడానికి అవకాశం ఉంది. లేదంటే 8 నుంచి 10 మధ్యలో మనకు దీనికి సంబంధించిన ఇనీషియల్కి రెస్పాన్స్ షీట్స్ అనేటువంటివి విడుదలవుతాయి. ఎక్కడా కూడా జాప్యం అనేటువంటిది ఉండదు. ఎందుకంటే ఇక్కడ ఆన్లైన్లో ఎగ్జామ్ అనేటువంటిది నిర్వహించడానికి ప్రధానమైనటువంటి కారణం ఏంటంటే ప్రక్రియ అనేటువంటిది వీలైనంత తొందరగా కంప్లీట్ కావడానికి ఈ అంశాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. కాబట్టి మనకి 8 నుంచి 10 మధ్యలో రెస్పాన్స్ షీట్స్ అనేటువంటివి విడుదలవుతాయి. దాని తర్వాత ఒక 3 డేస్ కనుక చూసుకుంటే ఆబ్జెక్షన్స్ అనేటువంటివి మనం పెట్టాల్సి ఉంటుంది ఆ ప్రైమరీ కీ పైన. దాని తర్వాత మళ్ళీ ఒక 3 డేస్లో మనకు 3-4 డేస్లో దానికి సంబంధించినటువంటి ఫైనల్ రిజల్ట్ అనేటువంటిది ఇస్తారు. మొత్తంగా మనకు ఆగస్టు 15 వరకు అయితే మనకు కంప్లీట్ క్లారిటీ అనేటువంటిది వచ్చేస్తుంది. ఆగస్టు 15 వరకు ఫైనల్ రిజల్ట్ అనేటువంటిది వచ్చేస్తుంది. ఫైనల్ రిజల్ట్ వచ్చిన తర్వాత ఖచ్చితంగా మనకు డిఎస్సిలో కనుక చూసుకుంటే, ఇంతకుముందు డిఎస్సి ద్వారా చేపట్టినటువంటి నియామకాల ప్రక్రియ కనుక ఒకసారి చూసుకుంటే ఖచ్చితంగా ప్రతిసారి వాళ్ళు ఇచ్చినటువంటి జిఆర్ఎల్ అని అయితే మనం చూడవచ్చు. ఖచ్చితంగా ఈసారి కూడా జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ అనేటువంటిది ఇస్తారు జిల్లాల వారీగా. ఆ జిల్లాల వారీగా జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ ఇచ్చిన తర్వాత అప్పుడే మనకు క్లియర్గా అర్థమైపోతుంది ఏ కట్ ఆఫ్లు కూడా చూడాలి, ఏ అబ్బాయికి మనకు జాబ్ వచ్చినట్టు. ఆ రకంగా జిఆర్ఎల్ ద్వారా మీ ర్యాంక్ అనేటువంటిది చూసుకుంటే క్లియర్గా అర్థమైపోతుంది. ఇక కట్ ఆఫ్లు అని అడుగుతున్నారు కాబట్టి కట్ ఆఫ్ అనేటువంటిది ఇప్పుడు చేసినా కూడా యాక్యురేట్గా ఉండదు, రిజల్ట్ అనేటువంటిది రావాలి. దాని ద్వారా మనం ఒక సర్వే అనేటువంటిది చేస్తే దాని ద్వారా అది కూడా వాళ్ళంతా కూడా వాళ్ళకు వచ్చినటువంటి స్కోరు నిజంగా తెలియజేస్తే దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేటువంటిది యాక్యురేట్గా ఉండడానికి, కొంత వాస్తవానికి దగ్గరగా ఉండడానికి అవకాశం అనేటువంటిది ఉంటుంది. కాబట్టి ఆ అంశాలని పరిగణలోకి తీసుకొని మీరు ఆ కట్ ఆఫ్ల చుట్టూ తిరిగేటువంటి ప్రయత్నం అయితే చేయండి, అనవసరంగా ఇబ్బంది పడేటువంటి ప్రయత్నం అయితే చేయకండి. ఈ రకంగా జిల్లాల వారీగా మనకు దీనికి సంబంధించి GRL general ranking list అనేటువంటిది ఇచ్చిన తర్వాత నెక్స్ట్ నాకు తెలిసినంత వరకు అయితే 1:2 రేషియోలో మనకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేటువంటిది పిలవడానికి అవకాశం అనేటువంటిది ఉంటుంది. అంటే నెక్స్ట్ ప్రాసెస్ అనేటువంటిది ఎట్లుంటుందో ఫైనల్గా ప్రభుత్వం అయితే డిసైడ్ చేస్తుంది. మనం గత అంశాలని పరిగణలోకి తీసుకొని మనకు ఉన్నటువంటి సమాచారం మేరకైతే మీకు అందించేటువంటి ప్రయత్నం అయితే చేస్తున్నాను. ఇన్ఫర్మేషన్ అనేటువంటిది ఈ రకంగా ప్రాసెస్ అనేటువంటి ఉంటుంది. మొత్తంగా ఆగస్ట్ మంత్ ఎండింగ్ వరకు అయితే కంప్లీట్గా మనకు ఈ ప్రాసెస్ అనేటువంటిది కంప్లీట్ కావడానికి అవకాశం అయితే ఉంటుంది. ఈ అంశాన్ని మీరు గుర్తుపెట్టుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక నెక్స్ట్ 317 GO బాధితుల లిస్ట్ ఇవ్వండి అనేటువంటి అంశం కూడా దీనికి సంబంధించిన ప్రాసెస్ కూడా కంటిన్యూ అవుతుంది. వెంటనే దీనికి సంబంధించినటువంటి ఇష్యూ కూడా క్లియర్ చేస్తారు. అప్పుడు కొన్ని జిల్లాల్లో పోస్టులు పెరిగేటువంటి అవకాశం కూడా ఉంటుంది. ఈ అంశాలను మీరు గుర్తుపెట్టుకోండి. 3 నెలల్లో మరో 30,000 కొలువులు అనేటువంటి అంశం కూడా ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఏడాది తిరక్క ముందే 60,000కు పైగా ప్రభుత్వ ఉద్యోగాల భర్తీ సీఎం అనేటువంటి అంశం. నిరుద్యోగ యువత ఆందోళన చెందవద్దు, మా వద్దకు వచ్చి మాట్లాడండి, మంత్రులు రెడీ, మీ అన్నగా నేను సిద్ధమే, మాకు భేషజాలు లేవు, ప్రజా ఆకాంక్షలు నెరవేరడమే లక్ష్యము, గవర్నమెంట్ ఉద్యోగులకు 1వ తేదీనే జీతాలు ఇస్తున్నాం. ఫైర్మెన్ పాసింగ్ అవుట్ పరేడ్లో పాల్గొన్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అనేటువంటి అంశాన్ని అయితే మనం ఇక్కడ క్లియర్గా చూస్తున్నాం. ఏడాది తిరగకముందే 60,000కు పైగా ప్రభుత్వ ఉద్యోగాల భర్తీ చేసినాం. ఇక్కడ 30,000 కొలువులు మరో 3 నెలల్లో అన్నాడు కాబట్టి ఇందులో టీచర్ ఉద్యోగాలకు సంబంధించినటువంటి అంశాన్ని కూడా చేర్చిండ్రు అనేటువంటి అంశాన్ని మనం చూసుకోవచ్చు. కానిస్టేబుల్కి సంబంధించినటువంటి నియామక పత్రాలు ఇచ్చేటువంటి సందర్భంలో కూడా ఇలాంటి ప్రకటనల్ని మనకు వచ్చినటువంటి సందర్భాన్ని అయితే మనం చూసాం. రాబోయే 90 రోజుల్లో మరో 30,000 ఉద్యోగాలకు సంబంధించినటువంటి భర్తీ చేయబోతున్నామని ఇక్కడ సీఎం రేవంత్ రెడ్డి గారు తెలిపారు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన 3 నెలల్లోనే 31,000 ఉద్యోగాలకు నియామక పత్రాలు ఇచ్చిందని చెప్పారు.
DSC notification ద్వారా 11,000 టీచర్ పోస్టులు, అదేవిధంగా గ్రూప్ 1కి సంబంధించి గ్రూప్ 2, గ్రూప్ 3 ద్వారా పోస్టుల భర్తీతో పాటు వివిధ శాఖల్లో ఖాళీగా ఉన్నటువంటి 30,000కు పైగా ఉద్యోగ నియామకాలకు సంబంధించిన ప్రభుత్వం పోటీ పరీక్షలు నిర్వహిస్తున్నదని తెలిపారు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన ఏడాదిలోపే 60,000కు పైగా ప్రభుత్వ ఉద్యోగాల నియామకం జరుగుతుందని తెలిపారు. రంగారెడ్డి జిల్లా వట్టివాగులకు సంబంధించిన Telangana firemen services and civil defence training ఇన్స్టిట్యూట్లో శుక్రవారం 483 మంది ఫైర్మెన్ల పాసింగ్ అవుట్ పెరేడ్ జరిగింది. ఇందులో పాల్గొన్నటువంటి సీఎం రేవంత్ రెడ్డి అకాడమీలో 4 నెలల పాటు ట్రైనింగ్ పూర్తి చేసుకున్నటువంటి ఫైర్మెన్లకు దిశానిర్దేశం అనేది చేయడం జరిగింది. ఈ సందర్భంలో మాట్లాడడం జరిగింది. ఈ అంశాలను మనము క్లియర్గా చూసుకోవచ్చు. ఈ రకంగా న్యూస్ పేపర్లో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారాన్ని అయితే చూడడం జరిగింది. మీకు ఉపయోగపడింది అనిపిస్తే కనుక తప్పకుండా మీ యొక్క ఫ్రెండ్స్కు షేర్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. బాయ్, టేక్ కేర్, జై హింద్.